ఈనాడు రామోజీరావు గారికి శ్రద్ధాంజలి ఘటిస్తూ పద్యభారతంలో వచ్చినటువంటి పద్యాన్ని చదివి వినిపిస్తున్నది ఏ అప్పలనాయుడు, మారేపల్లి గ్రామం, దేవరాపల్లి మండలం, అనకాపల్లి జిల్లా. అతడో మార్గదర్శి ఈనాడు ఏనాడు. పత్రికారంగాన ఛత్రమై భాసిల్లి అక్షర యోధుడై అమరుడయ్యే. పత్రికారంగాన ఛాత్రమై భాసిల్లి అక్షర యోధుడై అమరుడయ్యే. ఈనాడు పత్రికన్ వేనోళ్ల కొనియాడ తీర్చిదిద్దిన శిల్పి దివికినే. తెలుగు తల్లికి బిడ్డ, తెలుగు భాషకు దొడ్డ, వెలుగింక మనకే మన నేల విడిపోయే. క్రమశిక్షణకు నిధి, కర్తవ్య సన్నిధి, అరుదైన మూర్తిరా అతడు లేడో. నిత్య కృషికెన్న పేరురా నియమశీలి. నిత్య కృషికెన్న పేరురా నియమశీలి, ఆంధ్రభూమికి దొరికిన ఆభరణము. ఆంధ్రభూమికి దొరికిన ఆభరణము. అక్షరార్థములకు దీప్తి అశ్వశక్తి.
అట్టి రామోజీ ఇక లేరు ఆంధ్రులారా. ఆ మహానుభావుడికి శ్రద్ధాంజలి ఘటిస్తూ మరి ఈ పద్యభారతిలో పెట్టినటువంటి వారి పేరు తెలుసుకోలేక నేను చెప్పలేదు. పద్య భారతిలో కీర్తిశేషులు రామోజీరావు గారికి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు గారు తెనాలి వారు అద్భుతంగా రచించినటువంటి పద్యాన్ని గానం చేస్తున్నది ఏ అప్పలనాయుడు, మారేపల్లి గ్రామం, దేవరాపల్లి మండలం, అనకాపల్లి జిల్లా. తొలి ఉషోదయముగా వెలుగొందు ఈనాడు విలువలున్న సితార విపుల చతురా. తొలి ఉషోదయముగా వెలుగొందు ఈనాడు విలువలున్న సితార విపుల చతురా. ప్రాముఖ్యతనుగన్న డాల్ఫిన్ హోటలు అపురూప కృషి చేయు అన్నదాత. ఇంటింట మార్మోగు ఈనాడు ఛానలు. ఇంటింట మార్మోగు ఈనాడు ఛానలు మధుర ప్రియా ఫుడ్స్ మార్గదర్శి.
సరసమైనట్టి ఉషా కిరణ్ మూవీసు, ప్రియమైన రామోజీ ఫిల్మ్ సిటీయు, టాపుగా రమాదేవి చారిటబుల్ ట్రస్టు, పుడమి కొసగిన పద్మ విభూషణుండు, వ్యక్తిగా పుట్టి శక్తిగా వరలినట్టి ఘనుడు రామోజీ దివికేగే ఘనతరముగా. ఘనుడు రామోజీ దివికేగే ఘనతరముగా. ఆ.